ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు మొదటగా ఓఢ్యానపీఠ నిలయ బిందుమండల వాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సంధ్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్తౌ షాడ్గుణ్య పరిపూరిత. వీటి యొక్క అర్థములు తెలుసుకుందాము. ఓఢ్యానపీఠ నిలయ, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని ఓఢ్యానపీఠ నిలయాయై నమః అని ధ్యానించాలి. ఓడ్యాన అనే పీఠంలో వెలసిన ఆ జగన్మాత ఓడ్యానపీఠ నిలయగా పిలువబడుతున్నది. రెండు కనుబొమ్మల మధ్య గల ఆజ్ఞ చక్రస్థానాన్ని ఓడ్యానపీఠము అంటారు యోగ సాధకులు. అక్కడ ఆ ప్రదేశములో సాధకులకు ప్రత్యక్షమయ్యే తల్లి ఓడ్యానపీఠ నిలయ బిందుమండలవాసిని. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని బిందుమండలవాసిన్యై నమః అని ధ్యానించాలి. సాక్షాత్తు అమ్మ రూపమైన శ్రీచక్రములో చక్ర మధ్య భాగములో నుండి వచ్చే మొదటి చక్రాన్ని బిందువు అంటారు. అనగా తల మధ్య భాగమున 3లో సహస్రార చక్రము ఉంటుంది. ఇందులోని బిందువులోనే కామేశ్వరి కామేశ్వరులు కొలువై ఉంటారు. అందువలన ఆ తల్లిని బిందుమండల వాసినిగా కొలుస్తారు. రహోయాగ క్రమారాధ్య, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని రహోయాగ క్రమారాధ్యై నమః అని ధ్యానించాలి. శివయోగులు అతి రహస్యముగా ఆచరించే యాగము రహోయాగము అంటారు. జితేంద్రియులై కఠిన సాధనలతో శివయోగులు ధ్యానయోగ సమాధులలో కుండలిని మేల్కొల్పి జ్ఞానాన్ని అయిన చిరగ్నిలో తమలోని పాపపుణ్యములన్నింటినీ దహించివేసి హోమం చేయుటను రహోయాగం అంటారు. ఎవరంటే వారు చేయగలిగినది కాదు ఈ యాగములు. రహస్తర్పణ తర్పిత, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని రహస్తర్పణ తర్పితాయై నమః అని ధ్యానించాలి. శివయోగులు అపార మంత్ర తంత్ర మహిమలు కలిగిన వారై రక్షించగల సమర్థులై ఉండి వారు చేసే రహస్యయాగములో హోమములలో తన యొక్క సర్వపుణ్య పాపాలు రహస్య తర్పణం చేయగా అటువంటి తర్పణము అమ్మ స్వీకరించి ఆ యోగులకు ఇష్టార్థ సిద్ధిని ప్రసాదించే ఆ జగన్మాత రహస్తర్పణ తర్పిత. ఓఢ్యానపీఠ నిలయ బిందుమండల వాసిని రహోయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 4. ఈ నామాలలో వశిన్యాది వాగ్దేవతలు అమ్మ యొక్క శక్తిపీఠములను శక్తిని తెలియజేశారు. ఇప్పుడు సంధ్య ప్రసాదిని, ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని సంధ్య ప్రసాదిన్యై నమః అని ధ్యానించాలి. సంధ్య అనగా త్వరగా అని అర్థము. శ్రీమాత తన భక్తులైన వారి కోరికలను వెంటనే ప్రసాదిస్తుంది అని అర్థము. రహోయాగమునకు రహస్తర్పణమునకు సంతసించిన ఆ తల్లి శివయోగుల కోర్కెలను తక్షణమే తీర్చుస్తుంది. కైవల్య సాధనయే ధ్యేయముగా, పరోపకారమే ధ్యేయముగా పూజించే భక్తుల పాలిటి ఆ జగద్దనని సంధ్య ప్రసాదిని.
విశ్వసాక్షిని, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని విశ్వసాక్షిణ్యై నమః అని ధ్యానించాలి. సర్వ జగత్తుకు అనగా సర్వ విశ్వమునకు సాక్షిభూతురాలు ఈ శ్రీమాత. పగలు రాత్రి ఏ క్షణములో ఏ లోకములో చరాచర జగత్తులో ఏ చీమ కదిలినా ఆకు కదిలినా ఆ తల్లికి తెలుస్తుంది. ఆమెకు రెప్పపాటు లేదు. జగత్కే చక్షువుగా ఆ తల్లి ఉన్నది కనుక విశ్వసాక్షిని. తాను సృష్టించిన ధర్మాలను ఆచరించేటప్పుడు ఆ తల్లి విశ్వసాక్షిని. సాక్షివర్జిత, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని సాక్షివర్జితాయై నమః అని ధ్యానించాలి. తను సృష్టించిన ధర్మాలను ఆచరించినప్పుడు ఆ తల్లి విశ్వసాక్షినిగా ఉన్న వాటిని అతిక్రమించకుండా ప్రళయం జరిగేటప్పుడు సాక్షిగా ఉండే తల్లి సాక్షివర్జిత. అనగా భూమిపైన తానే సూర్యచంద్ర యమ అగ్ని వాయు వరుణులందరికీ వారి వారి పనులు సక్రమంగా చేయటానికి ఆజ్ఞ ఇచ్చినది కనుక ఆ తల్లి మృత్యు సమయంలో మృత్యువును ఆపదు, ఆపలేదు. ఆ సమయంలో ఆమె రెప్పపాటు కాలం సాక్షిగా ఉండి రెప్పపాటు మూస్తుంది. అప్పుడు మృత్యువు తన పని తాను చేసుకుంటుంది. ఆ తల్లి మళ్ళీ విశ్వసాక్షిని అవుతుంది. షడంగ దేవతాయుక్త, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని షడంగ దేవతాయుక్తాయై నమః అని ధ్యానించాలి. షడంగ దేవతలతో కూడిన తల్లి అని అర్థము. మంత్రయుక్తంగా అవయవములతో షడంగ దేవతలుగా పిలువబడే హృదయదేవి, కవచదేవి, నేత్రదేవి, శిరోదేవి, శిఖాదేవి, అస్త్రదేవిలను ఆరాధించాలి. ఈ 6 దేవతలని షడంగ దేవతలు అంటారు. వీరిని మననం చేసుకుని దిగ్బంధనం చేసి గాని ధ్యాన శ్లోకమును సహస్రనామ సూత్రపారాయణమును సక్రమ విధిగా పూజ చేసేవారెవరైనా చేయరు. ఈ షడంగ దేవతలను ఆవాహన చేసి పూజించి తర్వాత పారాయణం చేస్తేనే దానికి పరిపూర్ణత. ఈ పూజనే అంగన్యాస కరన్యాసములు అంటారు. బిందువు చుట్టూ ఉన్న దేవతలు షడంగ దేవతలు. శ్రీచక్రములోని 9 ఆవరణలలో ఉన్న పేర్ల మాలను శుద్ధ శక్తిమాల లేదా ఖడ్గమాల అంటారు. మంత్రరూపంగా ఈ 6 షడంగ దేవతలతో కూడినది ఆ జగన్మాత. షాడ్గుణ్య పరిపూరిత, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. దీనిని షాడ్గుణ్య పరిపూరితాయై నమః అని ధ్యానించాలి. 6 గుణములను పరిపూర్ణముగా కలిగిన తల్లి ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, శ్రీ, జ్ఞానము, వైరాగ్యము అనబడే షడ్గుణములను కలిగిన తల్లి. ఈ 6 అత్యున్నతమైన గుణములను కలిగి ఉన్నవారు భగవాన్ భగవతిగా పిలువబడతారు. ఈ ఆరింటిని పరిపూర్ణముగా ఉన్న తల్లి సర్వజ్ఞ, నిత్యతృప్తి, అనాదిబోధ, స్వతంత్రత, అలుప్తత, అనంతత అనబడే 6 శక్తులతో ఈశ్వరి ఈశ్వరులు ఉంటారు. మంత్రపరంగా 6 దేవతలుగాను స్వరూపపరంగా 6 శక్తులతో ఈ శ్రీమాత ఉన్నది. సంధ్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్తౌ షాడ్గుణ్య పరిపూరిత.
ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామంలో అమ్మ గుణములను, అమ్మ విభూతిని కీర్తించారు వాగ్దేవతలు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో నిత్య క్లిన్న నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్య షోడశికారూప శ్రీకంఠార్థ శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వీటి యొక్క భావములు తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.